Hi అండి అందరికీ, welcome to our channel. ఇంకొచ్చేసి ఈరోజు మా అబ్బాయి పకోడీ అడిగాడండి. నేనైతే దా వాడి కోసం మెత్తని పకోడీ అయితే చేశాను. ఇంకొచ్చి అది ఎలా చేశాను అనేది అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. నాలుగు వరకు గ్రీన్ చిల్లీస్ కట్ చేశానండి, కొంచెం పెద్ద సైజే. ఇంకొచ్చి కొద్దిగా అల్లము, ఆ మాత్రం శనగపిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి అయితే స్పూనున్నర వరకు వరిపిండి అయితే వేసుకున్నానండి. తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గ సాల్టు అండ్ కొన్ని కరివేపాకులు అయితే ఇలా చిదిమి వేసుకున్నానండి. ఇదైతే వంట సోడా, చాలా కొంచెమే వేసాను. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పొంగుద్ది, అలాగే ఆయిల్ కూడా పీల్చేస్తుంది కాబట్టి నేనైతే అది ఎక్కువ వేయలేదండి. ఇంక ఇందులో అయితే మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలిపేస్తే సరిపోతుంది. పకోడీ అయితే చాలా బాగా వచ్చిందండి. అచ్చం మనం రోడ్ సైడ్ కొంటాం కదా అలానే వచ్చింది. ఇంకా అదైతే ఆయిల్ పీల్చుకుంటుంది, ఇదైతే అంతగా ఆయిల్ పీల్చుకోలేదు. నేను ఇక్కడైతే మీకు ఒక చిట్కా చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఆ చిట్కా ఏంటనేది నేను ప్రాక్టికల్గా అయితే మీకు చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇది ఎలా ఉంది కదా, ఇది పెనంలో అయితే ఫస్ట్ ఎలా వేసాను. ఇలా వేసేటప్పుడు ఏమైందంటే చూడండి, బాగానే వచ్చింది, కలరు అంత బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏమైందంటే కొద్దిగా ఆయిల్ పీల్చినట్టు నాకైతే అనిపించిందండి. ఇగోండి, మనం సోడా ఇంకా వేసుకుంటే ఇంకా బాగా పొంగేస్తాయి, కానీ ఇది కూడా అసలు పర్వాలేదు. ఎక్కువ సోడా వేసుకోకపోవడమే మంచిది, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. అంటే మనం కలిపేటప్పుడు కొద్దిగా పుర్రుగా కలిపినా కానీ జాడుగా కలిపినా కానీ ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. ఇగోండి, నేను అది కొంచెం జాడుగా అనిపించింది, ఇలా ఆయిల్ లాగేసింది. అప్పుడు నేను ఏం చేశానంటే మరి కొద్దిగా పిండి వేసి అయితే గట్టిగా కలుపుకున్నాను. ఇలా గట్టిగా కలిపి మళ్ళీ వేసానండి. ఈసారి అయితే అసలు ఆయిల్ పీల్చుకున్నట్టు ఏమీ అనిపించలేదు, బాగా వచ్చినాయి కొంచెం అయితే. వాటి మీద ఇవైతే చాలా బాగా వచ్చినాయి అండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా టేస్ట్ పరంగా అయితే చాలా బాగున్నాయండి. మనం అక్కడ రోడ్డు పైన తినే వాటికంటే ఇవి బాగున్నాయి. రోడ్డు పైన ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసి ఉంటాయి, ఇవైతే అంత ఆయిల్ అయితే ఏమీ లేదండి, చాలా బాగా వచ్చినాయి. ఇంకా టేస్టింగ్ టైం టైం అయింది, ఎప్పుడు తెలిసిన విషయమే, వాడు ముందుగా తినేస్తాడు. తర్వాత నన్ను వీడియో తీయని చెప్పి ఇలా తీశాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చేశాను అనేది కామెంట్ చేయండి. Please give me one like and thank you for watching.